Telangana B J P అధ్యక్ష ఎన్నికకి అధికారికంగా ఆదివారం నోటిఫికేషన్ రాబోతోంది. జూలై ఒకటిన కొత్త అధ్యక్షుడి ప్రకటన కూడా ఉండబోతోంది అని B J P national election returning officer M P Laxman ప్రకటించారు. అధ్యక్ష పదవి కోసం పార్టీలోని ముఖ్య నేతలంతా ఎవరి స్థాయిలో వాళ్లు ప్రయత్నాలు చేశారు. కానీ ధర్మపురి అరవింద్, ఈటెల రాజేందర్ ఫైనల్ రేస్లో ఉన్నట్టు సమాచారం. వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవి ఖాయమని పార్టీలో చర్చ జరుగుతోంది.
జరిగేటువంటి ఎన్నిక తతంగం మూడు రోజుల ప్రక్రియ. మొదటి రోజు మరి ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది రాష్ట్ర ఎన్నికల అధికారులు. దానికి అనుగుణంగా ఓటర్ లిస్టు జాబితా కూడా కార్యాలయంలో బహిర్గతం చేయడం జరుగుతుంది. అందులో జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు, మరి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వాళ్ళందరూ కూడా ఓటర్లుగా పరిగణిస్తారు. రెండవ రోజు నామినేషన్ల ప్రక్రియ ఉంటుంది. నామినేషన్లో మరి స్క్రూటినీ, ఆ తర్వాత విత్డ్రాయల్ తర్వాత మిగిలిపోయినటువంటి మరి అభ్యర్థులు. మూడో రోజు అధ్యక్షుడి ఎన్నిక ప్రక్రియ ఉంటుంది. కాబట్టి మూడు రోజుల తతంగం అన్ని రాష్ట్రాల్లో జరుగుతుంది. మన రాష్ట్రాల్లో కూడా ఈ మూడు రోజుల ప్రక్రియ దానికి ఇరవై తొమ్మిది నాడు ఆంధ్రప్రదేశ్లో మరి ఆ రకంగా మరి ఆ నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. బహుశా తెలంగాణ కూడా మరి అదే రోజులో జరిగేటువంటి అవకాశాలు కనబడుతుంది. పార్టీ కార్యకర్తలు, నాయకత్వం అన్ని కోణాల నుంచి ఆలోచన చేసి సమర్థవంతమైనటువంటి పార్టీ కట్టుబడి ఉండేటువంటి వ్యక్తులను.